మాధవ అంటే మాకు సగం తీరేరా.
ధీరే.
ఆయనకు రాని మంత్రం లేదు, చేయని శేతాళం లేదు.
అవు. ఆ.
ఇక వాడు వస్తే మంత్రాల మాధవ పుట్టంగా నేర్చిండు పుట్టేడు మంత్రాలు, పెరగంగా నేర్చిండు పెప్పేడు మంత్రాలు.
అగ్గిలెత్తే గారడు, నీళ్ళెత్తే మునుగదు.
కత్తికి దిగడు, బండకు పడదు.
అవు
అబ్బా.
ఇక అసుంటోడు వస్తే ఏడు తిరిగి మాకు రూపాయి ఇమ్మతి.
అవు.
తమ్ముడా నువ్వు ఉండు, మేము పోతాను.
సరే అన్న, ఉండు అన్నాడు. మీరు మీరు వచ్చేదాకా మీ ఇంట్లో కావాలంటా, ఇక్కడనే ఉంటా.
ఉండు, ఏనే ఉండు.
కాబట్టి అన్న, మరి రాజేమిస్తున్నాడు? ఒకవేళ మీరు మా సోమాన్ని కోసుకున్న రాజేమిస్తున్నాడు?
ఎట్లా మంత్రాల మాధవ ఎత్తున్నంటే తిరిగి సోమన దచ్చినట్టు అర్ధ రాజ్యం ఆరు పరగని కూర్చుండే దేశం రాజ్యం ఇస్తాడు ఇస్తాడు.
ఎట్లా వచ్చినట్టు ఆడిగా. అవు బరోబరే. కాబట్టి అన్న, ఇక మరి అలాగే నాకు భాగం పెట్టరా?
ఓరే నీ తమ్ముడా, నువ్వు ఇట్లా వచ్చినావారా?
నీ ఇంటికా ఉంటలేనా కావాలి?
అవతోడు నేను ఇట్లా వస్తావు అనుకో, ఈ రోడ్డు పట్టి వచ్చినావు నువ్వు.
నీ ఇంటికా ఉంటానా కాబట్టి ఇక మీకు వచ్చినట్టుగా నా కళ్ళకి సగ భాగం పెడితే
బరబరేరా, నువ్వన్న సుగా ఒక అందుకు మంచిదే.
నీ ఇంటికాడ కావాలి చేస్తలేనా మరి?
సరే అయితే కానీ మేము పోతే సోమనని చంపుకుంటే అర్ధరాజ్యం ఆరు పరిగణలు మాకు ఎంత వచ్చిందో నీకంత మంచి పెడతాం.
పంచి పెట్టాలి.
ఒకేలా మా నసివ ఎక్కువయి సోమనని చంపితే ఈ దేశం రాజ్యం నీకు పాలు మంచి పెడతాం.
పెట్టాలి.
ఒకవేళ మా దృశ్యం తక్కువ అవుతుంది కావచ్చు, మా నసివ తక్కువ అవుతుంది కావచ్చు, మేము అక్కడ చచ్చిపోతాం.
అవు. చచ్చిపోతారు.
మరి నువ్వు ఇక్కడ చస్తావురా?
ఓరి ముండ కొడుక, అక్కడంటే మీకు సోమన్న దొరికి మీ సోమన్న మీ తల పండు పోసే. మరి ఇక్కడ నన్ను ఒకటి చంపాలా? నన్ను ఎవరు చంపుతున్నా నేను చావాలి.
చంపకుండా చంపకుండా కానీ నీ బాల్యం నువ్వు వేసుకొని చావాలి, నీ కత్తితోటి నువ్వు బొండికాయ కోసుకుని చావాలి.
ఎవరు పొడుచుకుంటున్నారు అట్లా?
మరి ఏం రాజ్యం కావాలంటే కత్తి
ఆడు మిమ్మల్ని చంపుతాడు కాబట్టి చస్తారు. ఇక మీరు బతికేస్తే ఇక్కడ నేను తీసుకుంటా జీతం, ఇక లేకపోతే ఇక్కడ నేను ఇక్కడ నుండి చూసుకుంటుంటా, తీసుకోను.
సావావా? నీ పానం తీసుకోవా? నీ పానం తీసుకోకపోతే మా దాంట్లోకి వెళ్ళి పాలు పెట్టాం.
అంతేనా?
సీదా ఇక తెల్లబో తెల్లగోలిగా.
సరే సరే, మీరు పోరు మీ సంగతి.
రే తమ్మి, ఇక మేము పోతున్నాము. మంత్రాల మాధవి మా ఎంబడొస్తున్నాడు. నువ్వు చిన్నోని కాబట్టి తమ్మి,
ఏ పోదాం పారా, ఏం దాంతో అరిసిందోడు ఆడు పోని బా పోదాం బా.
అంటే నేను వదిలిపెడతాను. సరే అన్నయ్య వెళ్ళిపోదామని చెప్పి చిన్నోన్ని కింది ఒక ఇంటికాడ ఉంచిండు.
ఎటు పోయినా మనం ఐదుగురం పోయేటోళ్ళం. వాళ్ళు తయారవుతారు.
మంత్రాల మాధవిని తీసుకొని నలుగురు దొంగలు పోదామని తయారవుతాను.
నలుగురు దొంగలు మంత్రాల మాతో ఇక్కడ ఐదుగురు కూడా వెళ్ళిపోతున్నారు.
అవునవును.
వెళ్ళిపోయే టైం లోపల వెళ్ళిపోయే టైం లోపల చిన్నవాడు ఇంకా నాయన మరి ఒక ఇస్రోయి మస్రోయి చెంబోయి మంబోయి అస్రోయి దొంగ అస్రోయి దొంగ ఏమంటున్నాడు?
చిన్నవాడు పీరువ ఇంటికాడి దొంగ ఏమంటుండు?
ఏమంటున్నాడు?
మరి ఒక ఇంటికాడ ఉన్న దొంగ ఏం చేస్తున్నాడు? ఈడు నాకు పాలు పెట్టంటే పాలు పెడతాడ, నేను ఎత్తనేమో అద్దన బట్టి మంత్రాల మాదే తీసుకోపోతున్నా బట్టి ఇంటికాడ ఉన్న దొంగ దేవల్ల మొక్కుతున్నాడా?
ఇంటికాడి దొంగ
దేవల్ల మొక్కుతున్నాడా?
ఇంటికాడ ఉన్న దొంగ దేవల్ల మొక్కుతున్నాడా?
దేవల్ల మొక్కుతున్నాడా? ఇంటికాడున్న దొంగ దేవల్ల మొక్కుతున్నాడా?
రాముకుంటే రాయురా భవనమ్మ దేవుడా,
స్వామి కొండే రాయురా
దేవలమ్మ దేవుడా,
ఓ సంత మంకాలి పోయినోళ్ళు పోయినట్టే,
పోయినోళ్ళు పోయినట్టే,
పోయినోళ్ళు పోయినట్టే దొర చేతులు రావాలే.
పోయినోళ్ళు పోయినట్టే వాళ్ళక్కన్నే చావాలే,
ఆ పోయినోళ్ళు పోయినట్టే దొర చేతులు రావాలే.
పోయినోళ్ళు పోయినట్టే వాళ్ళక్కన్నే చావాలే.
ఇంటికాడ ఉన్న దొంగ దేవల్లా మొక్కుతున్నాడా?
ఉన్నాడా ఇంటికాడున్న దొంగ దేవల్ల మొక్కుతున్నాడా?
ఇంటికాడ ఉన్న దొంగ రామకోట రాయుడా, బ్రోమనమ్మ దేవుడా, శాంతమంకాలి.
ఆ ఆ ఆ
పోయినోళ్ళు పోయినట్టే దొర చేతులు రావాలి.
ఆ
మరి ఒక్క వాళ్ళ నలుగురు భార్యలు, నాదొక్క భార్య, ఐదుగురి భార్యల ఒక్కన్నయ్య వెళ్తానన్నాడు.
ఆ ఆ ఐదుగురు భార్యల ఒక్కన్న ఎల్తానన్నాడా?
ఐదుగురి భార్యల ఒక్కన్నయ్య వెళ్తానన్నాడు.
ఐదుగురు భార్యల ఒక్కన్న ఎల్తానన్నాడా?
అటువంటి ఇంకా పోయేటి దొంగల ఇంకా కళ్ళ చూసిండ్రు.
ఆ అవనవను
ఆ నా మా నలుగురి భార్యలాట, వాడొక్కడి భార్య అట, ఐదుగురు భార్యలు ఒక్కడు వెళ్తాడట.
అవు ఆ
పోయేటి దొంగలు ఆ మాట చెవులో పెట్టిండ్రు.
అవనవను ఓరన్నా
అరే తమ్ముడా, ఇక చూడరా ఏమంటాడు చూడు.
ఏమన్నారా?
వాళ్ళు మంచిగానే అన్నారా?
ఏమన్నారా? ఏ బుద్ధి మాట అన్నాడు తమ్ముడు.
బా
ఏ ఆ మాట నాకు నూటికి నూరు శాతం నచ్చిందిరా పంచను.
ఎట్లా నచ్చిందిరా?
తమ్ముడు మన చిన్న తమ్ముడు, మన వెనక చీకినోడు,
నువ్వు చీకినాక ఆడు చీకిండు.
ఏం
నేను చీకినాక ఆడు చీకిండు. అయితే ఆడేమన్నాడు?
ఏమన్నాడు?
స్వామి తల్లి దేవుడా, స్వామి కండరాయుడా, సాందమ్మంకాయ, మా అన్నగాళ్ళు వస్తుండు, మా అన్నగాళ్ళ చేతిలో సోమన్న రావాలి, మా అన్నగాళ్ళకు రాజ్యం దేశం రావాలి, అల్లకెళ్ళి సగం పాలు పెట్టాలి,
కావాలి రావాలి. వాళ్ళు పాలియకుండా గిరాన్ని ఇస్తాడు, గిరాన్ని ఇస్తాడు, లేకపోతే చిట్టాన్ని ఇస్తాడు.
పాలు ఆరవాలనిరా, ఆరవాలి గిరానీరా.
ఓరి ముండా కొడుకు అట్లా లేదురా,
అట్లా అన్నాడు.
ఎట్లన్నారా?
అట్లా అనలే వాళ్ళు. ఏమన్నాడంటే రామకోటి రాయుడా, బ్రోమనమ్మ దేవుడా, శాంతమంకాలి, పోయినోళ్ళు పోయినట్టు దొర చేతులు కావాలి.
ఏమన్నాడు?
అబ్బా
వాళ్ళ ఐదుగురు భార్యలు, నలుగురు భార్యలు, నాదొక భార్య, ఐదుగురు భార్యలు ఒక్కనే వెళ్తారన్నారు రా ముండ కొడుకు. అది పెట్టినవరా
ఆయన సోలలో పిచ్చరోళ్ళు పోసుకున్నాడు.
అరే వీరికి ఇట్లా
పిచ్చోడు గుండె పోసుకున్నాడు.
అది పోసుకున్నాడు.
అన్నాడు.
గట్ట అన్నారు రా ముండ కొడుకు. ఇది తినాలే
అరే ఇది కాదురా, ఇది కరెక్ట్ అనే పద్ధతి కాదు.
ఏం చేద్దాం మరి?
అబ్బతోడు గిట్లా అంటే ఇక మనం పోకముందే గీత పెద్ద మాట అన్నాడు అంటే ఆడు పోయి వచ్చేదాకా ఏదో చేసే ఉంచుతాడు ఇక.
చేస్తాడు చేస్తాడు ఇక
సుతారం పెడతాడు ఇక.
అరే మనం పోతాం కానీ ఈయన అందుకో తనుడే కావాలి ఇక.
తరుడు కావాలని చెప్పి పోయేటి నలుగురు దొంగలు, పోయేటి దొంగలు ఎనకకు మర్రెలు.
అవనవను
ఏయ్ పోయేటి దొంగలు ఎనకకు మర్రెలు.
తమ్ముడు
అటువంటి ఇంటికాడ దొంగ పట్టిండు. ఏయ్ వాడు గుద్దుకుంటే వీడో తన్నులనే. ఏయ్ వాడు గుద్దుకుంటే వీడో తన్నులనే. అరే తమ్ముడా, ఏయ్ ఈయన పొడుగురా పొడుగు, ఈయన్ని కోసినాక పోదాం మనం.
పడరా పడరా పడరా.
ఈయన్ని కోయరా ఫస్ట్. ముండా కూడా గింత మాట అంటారా వాడు?
ఇంత మాట నాకు మనం బతుకుతామా?
మనం బతుకుతామా?
రే
ఈయన పొడిస్తే కావాలి.
వారి మనం బతుకుతామా గింత మాట అన్నాక? ఈయన్ని పొడుసుడు కావాలి, కోసుడు కావాలి.
నువ్వు చూస్తలేవు, నువ్వు చూస్తలేవు, వాడు కింద పడ్డాడు ఆల్రెడీ.
కింద పడ్డా? అరే రే చచ్చిపోతారా ముండ కొడుకు.
తమ్ముడు అద్దన కొద్దీ వెనక తిరుగుతూ ఊరికి రావాల్సింది. అబ్బా అబ్బా అబ్బా, నీ కాండలేం కాండలు,
ఉర్రికచ్చి బా
అవు
నీ ఊరు ఊరు, అబ్బా వాడుతూ రావాల్సింది.
నీ బాడీ ఎంత బాడీ.
తలిపి లేకుంటివి.
ఒక్క గుద్దుకే
అచ్చి గుద్దే వరకల్లా తమ్ముడు కింద పడ్డాడు, చచ్చిపోయింది తమ్ముడు.
ఒక్క బొరబడ్డాడు.
అరే ఓరి పేదోడా, ఆడు చచ్చిన చాలా గుద్దలేలు పెట్టి చూడురా.
ఏ చచ్చిపోలేరా, బతికే ఉన్నాడు.
ఓరే గుద్దలేదు, గుండెలేనురా గుండెలా, గుండెలేని పెట్టుడు, చేయిదాతు పట్టుడు, ఏ చేయిదాతురా.
ఆ గల్ల గల్ల చేయి పెట్టి చూడు, ఆ ఆత పట్టి చూడు కొంచెం, ఆత పట్టి చూడు, అది పట్టి చూడు.
దాతు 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 పట్టుడు.
ఆగో పక్క ఎదురుగా ఉన్నది కదా ఆయన ముక్కు పెట్టి చూడు.
అటువంటి నాయన ఆడగుద్దు వీడో తన్ను, ఆడగుద్దు వీడో తన్ను తన్న వరకల్లా అటువంటి ఒక ఇంటికాడ ఉన్న దొంగ బొక్క బొర్ర పడ్డాడు.
ఆ ఆ
వారి తమ్ముడా, వీడు చచ్చిపోయిండు, వీడు బతకాడిగా. ఇక వీడు పోయిరా మన మోపైగా
తమ్ముడా, అరే ఎంతైనా మన తమ్ముడు
పోదాం పారా చెప్పి
అవును
కాబట్టి ఇప్పుడు నేను కష్టం పెడతాను, టైం అవుతుంది కాబట్టి పక్క పోటున్నది ఏంటిది అది
అవును
కందకం.
కందకాల వారసిపోదాం ఇక అని.
అని కాలుకు దారుగం కట్టి, కాలుకు దారం కట్టి కందుకల వారేసి అటువంటి నలుగురు దొంగలు మంత్రాల మాదోయి నాయనా కరణకల్లు కోట కరంగా విద్యానికి పోతా ఉన్నారు.
అవనవను ఆ ఆ
కరణకల్లు కోటకు విద్యానికి పోతున్నారు. కానీ పోయేటి ఒక దొంగలు అనగా ఏమి చేసిండు? పోక పోక పోతున్నాము కరణకల్లు విద్యానికి, మరి ఒక తిరిగి వచ్చేదాకా నమ్మకము లేదు. అది కాకుండా కానీ తిందామంటే తిండి దొరకది. మనం హోటల్లో పోతామా? మన కూరలో పెడతారా?
పెట్టరు.
మన కూరలో పెడతారా? మనకు ఎవరు పెట్టరు అని మరి ఒక నాయన ఐదుగురు దొంగలు అనగా ఏమి చేస్తా ఉన్నారు?
ఆ ఆ ఆ ఆ
అవి నెయ్యి తోడి చేసిన గోధుమ రొట్టెలు చేసిరా.
నెయ్యితోటి చేసిన గోధుమ రొట్టెలు చేసిరా
గోధుమ రొట్టెలు తమ్ముడా, గోధుమ రొట్టెలు చేసిరా.
రానయ్య మా తమ్ముడు పరాయి దారానా
ఆమె కతిత్తుల్లా నీళ్లు పోసుకున్నారు.
ఆమె కట్టిస్తుల్లా నీళ్ళు పోసుకున్నారా,
ఆమె కతిత్తుల్లా నీళ్లు పోసుకున్నారా.
ఆమె కట్టిస్తుల్లా నీళ్లు పోసుకున్నారా.
నాయన ఐదుగురు దొంగలు ఏం చేసిల్లయ్యా?
ఒక్కొక్కడు తింటాడు, ఒక్కొక్కడు తింటాడు కొంచెం జొన్న రొట్టెలు,
ఒక్కొక్కడు తింటాడు కుంచెడు దొన్న రొట్టెలు.
అడ్డడి శనగ పప్పు, ఒక్కొక్కడు అట్లా ఆరు ఆరు వారాల దాకా, ఆరు రోజుల దాకా పద్యాలు కట్టుకున్నారట.
అవు అటువంటి ఆరు ఒక ఆరు ఆరు వారాల దాకా అటువంటి ఆయన అటువంటి బస్తాలు కట్టుకొని నెయ్యితోటి చేసిన జొన్న రొట్టెలు కట్టుకొని ఆ మేఘ దిత్తులలో నీళ్లు పోసుకొని మరి ఒక కరణకల్లు కోటకు కరణకల్లు కోటకు మరి ఒక నలుగురు దొంగలు మాత్రం మాదోయి ఐదుగురు గచ్చనంగా మరి ఒక కరణకల్లు కోటకు కరణకల్లు కోటకు దొంగలు వస్తా ఉన్నారా?
ఆరు రోజులు. అవనవను అవను ఐదుగురు కలిసి దొంగలు పోతా ఉన్నారా,
కరణకల్లు కోటకు దొంగలు వస్తా ఉన్నారా?
దొంగలు వస్తా ఉన్నారా.
మాదాటి మాదాటిరా.
చిన్నడిగా మా దాటిరి పెద్దడిగా మా దాటిరా, ఓ పెద్దడిగా మా దాటిరి బాలే బాలే దాటి బాలే.
చిన్నదిగా మా దాటిరి, పెద్దదిగా మా దాటిరి, మంగళ సొత్తు దాటిరి, మాలగిరి దాటిరి. ఏయ్ కిరణే కళ్ళు కోటకు వచ్చిరా,
మల్లకు రానే కరణకల్లు పొలి మల్లకు పొలి మల్లకు రానే వచ్చిరా.
కిరణే కళ్ళు కోటకు దొంగలు రానే వచ్చిరా.
బలనయ్య బల తమ్ముడు ఆడబలాని
నాయనా అటువంటి ఐదుగురు దొంగలు ఏడికి వస్తురయ్యా?
అవనవను
మరి కరణకల్లు కోటకనంగా,
ఆ
కరణకల్లు కోటకనంగా దొంగలు
అవనవను
అటువంటి విద్యానికి చేరవస్తా ఉన్నారు.
ఆ
కరణకల్లు కోటకు చేరవచ్చిండ్రు.
ఆ
వచ్చిన టైం లోపల మరి ఒకరాయన కరణకల్లు కోట లోపట కరణకల్లు పొలిమర్ల కనంగా ఐదుగురు దొంగలు చేరవచ్చిండ్రు.
అవనవను పొలిమర్లకు వచ్చిర్రు. ఆ
కరణకల్లు పొలిమర్ల కనంగా ఐదుగురు దొంగలు చేరవచ్చి కరణకల్లు పొలిమర్ల ఏమున్నాయి?
అవనవను
మరి ఆ దొంగలు పోతుంటే
ఆహా దొంగలు నాయన.
ఆ
మరి ఒక దొంగలు వస్తా ఉంటే ఎర్రమట్టి బొందలురా, ఏడు లద్ది పెంటల్లురా,
ఆ ఎర్రమట్టి బంధాలురా ఏడు లడ్డి పెంటల్లురా,
ఎర్రమట్టి బొందలురా, ఏడు లద్ది పెంటల్లురా.
ఎర్రమట్టి బంధాలురా ఏడు లడ్డి పెంటల్లురా,
దొంగలు చల్లాకుండా దొంగలు వస్తా ఉన్నారా
దొంగలు వస్తా ఉన్నారా?
నాయనా?
ఆ
అటువంటి ఐదుగురు దొంగలు ఎర్రమట్టి బొందలు ఎడ్ల పెంటల్లు.
ఆ ఆలు
చెప్పు చెప్పు చెప్పు. అటువంటి ఐదుగురు దొంగలు అటువంటి కళ్ళ కోటకు వస్తా ఉన్నారు.
అవనవను ఆ
వచ్చే టైం లోపట
ఆ.
ఇక్కడ చింతాలున్నాయో సిగరెంత గడ్డున్నది.
కరెంట్ పోయిందా?